Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా నిన్న వీడియో అనమాట ఇది. నిన్న అంతా పని అంతా అయిపోయిన తర్వాత, అందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిన తర్వాత బట్టలు ఉతికేసి గిన్నెలు తోమేశాను. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ బ్లౌజులు అయితే ఉన్నాయి రెండు. ఆ బ్లౌజులు అయితే కటింగ్ చేసుకున్నాను అనమాట. ఇంకా రేపొద్దున్న అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి ఐరన్ చేసినవి. ఇవన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఎవరి వాళ్ళే తీసేస్తున్నాను. ఇంకా చాలా బాగా అయిపోయినాయి ఈసారి. మొత్తం చేసేసి ఇంకా ఎవరి వాళ్ళే తీసి సర్దుతున్నాను అనమాట. ఇంకా చీరలు కూడా, చీరల్లో బ్లౌజులు కూడా పెట్టేసి ఇంకా బీరువాలో ఇవన్నీ సర్దేయాలి. ఇంకా ఈరోజు అయితే ఇలా ఈ పనులు అయితే చేసుకున్న అయినాయి అనమాట. మాకైతే బుధవారం అయితే ఇలా గడిచింది. ఇంకా ఈవినింగ్ 5 నుంచి ఇంకా పనులు అనేది షూట్ చేశాను. అవి అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.